కూరగాయలలో రారాజు అదేనండి వంకాయ. అండ్ వంకాయ వెరైటీస్లలో the best variety and నోరూరించే కర్రీ ఏంటో తెలుసా? అదేనండి gutti vankaya curry. ఒక్కసారి చేశారు అంటే లైఫ్ ఆ టేస్ట్ని అస్సలు మర్చిపోలేరు. Welcome to my channel ShaaranyaVlogs. Please like, share and subscribe to my channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ అన్నది నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. అండ్ గుత్తి వంకాయ ప్రిపరేషన్కి మనకి కావాల్సింది వంకాయలండి, చక్కగా తీసేసుకున్నాము. అండ్ నువ్వులని ఫ్రై చేసుకున్నాను, పల్లీలని ఫ్రై చేసుకున్నాను. సో ఇప్పుడు అదే ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసి ఆనియన్స్ అండ్ టమాటోస్ మగ్గుతున్న టైంలోనే మనకు కర్రీకి కావాల్సిన పచ్చిమిర్చిని కూడా చక్కగా కట్ చేసేసి ఇదే ప్యాన్లో ఒకటేసారి మూడు కలిపి మనం మగ్గనిచ్చేసేయాలండి. సో that ఏంటి అంటే ప్రాసెస్ అన్నది చాలా త్వరగా అవుతుంది అండ్లో ఫ్లేమ్ మీదనే పెట్టాలి. సో ఇది కుక్ అవుతుంది. ఇది ఇలా మగ్గిన తర్వాత త్వరగా మగ్గడానికి అని చెప్పేసి మనం సాల్ట్ వేసామండి. అండ్ ఇలా మగ్గుతుంది. ఒక 5 మినిట్స్ దీన్ని మూత పెట్టేసి మనం పెట్టేసేయాలి. ఈ లోపల మనం నువ్వులను పల్లీలని వేయించాం కనండి, అది చల్లారింది. సో దాన్ని ఒక మిక్సీ బౌల్లో అందులోనే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసి చక్కగా పౌడర్ లాగా పేస్ట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇదే పేస్ట్లో మనము ఇందాక కుక్ చేసుకున్న ఆనియన్స్ది పేస్ట్ ఉంది కదండి, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అవన్నీ పేస్ట్ చేసేయాలి. చూడండి పేస్ట్ ఇలా తయారవుతుంది. అండ్ బ్రింజాల్ని మనం 4 పాయల్లాగా కట్ చేసి సాల్ట్లో వేసి నానబెట్టేసాం కదండి. సో అది చక్కగా వాష్ చేసేసి ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పెట్టేసుకున్నామో ఆ గ్రేవీ అన్నది అలా వంకాయలలో చక్కగా మగ్గించేసుకోవాలండి. అండ్ ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ తీసుకొని మసాలా దినుసులు లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, జీలకర్ర అండ్ విలాచి, బిర్యానీ ఆకు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు అండ్ పుదీనా కూడా వేసేసుకోవాలండి. ఇది చక్కగా ఫ్రై అవుతున్న టైంలోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా మగ్గించుకోవాలి. పుదీనాని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుందండి. అండ్ నా వీడియోస్ చూస్తున్న మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదా. సో ప్లీజ్ అండి, మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అన్నది నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. అండ్ మనం పసుపు వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదండి. సో ఇది చక్కగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఆ గ్రేవీని వంకాయలలో స్టఫ్ చేసి పెట్టేసుకున్నాం కదండి. సో ఇలా మనము గ్రేవీని వంకాయలలో స్టఫ్ చేస్తే వంకాయలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవ్వాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. అండ్లో ఫ్లేమ్ అయితే ఇంకా బాగుంటుంది. బట్ ఇది కుక్ అవ్వడానికి మాత్రం చాలా టైం పడుతుంది, ఎందుకంటే మనం వంకాయల్ని ముందుగా ఫ్రై చేయలేదు, డైరెక్ట్గా స్టఫ్ చేసిన వంకాయలను కుక్ చేస్తున్నాం కాబట్టి అది కొంచెం కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. బట్ ఇలా మాత్రం టేస్ట్ అనేది సూపర్బ్గా అంటే సూపర్బ్గా అవుతుందండి. నాకు 10 to 15 minutes time పట్టిందండి వంకాయలు మగ్గడానికి. మీరు కూడా చూడొచ్చు, నేను లో ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి మెల్లి మెల్లిగా ఆ మసాలా అన్నది వంకాయకి టచ్ అవుతూ వంకాయ అన్నది కుక్ అవుతుంది. సో ఇలా స్లో ప్రాసెస్ మీద చేస్తేనే మనకి కర్రీ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది మసాలా కాబట్టి ఆబ్వియస్గా ఆయిల్ ఎక్కువనే ఉంటుంది. అండ్ నేను స్టఫ్ చేసుకున్న తర్వాత ఇంకా గ్రేవీ మిగిలింది కదండి, ఆ గ్రేవీని కూడా నేను బౌల్లో వేసి కడాయిలో వేసి కుక్ చేశాను. ఇది ఒక 2 to 5 minutes చేయాలి. పచ్చివాసన పోయిన తర్వాత అదే మిక్సీ బౌల్లో మనం ఇంకొంచెం వాటర్ కలిపేసి గ్రేవీని మనకి ఎంతైతే అవసరం ఉంటుందో చూడండి, వాటర్ పోసేసి మనకి ఎంతైతే గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలో సో అంతవరకు మనం వాటర్ పోసి చక్కగా మగ్గనివ్వాలి. ఇది ఏంటి అంటే ఆల్మోస్ట్ మనకి వంకాయ మొత్తం కుక్ అయిపోయింది అన్న టైంలోనే మనం వాటర్ వేయాలండి. ముందే వేసేస్తే వంకాయలు అన్నవి ఉడకవు. సో నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. అండ్ లాస్ట్గా వచ్చేసి మసాలా కర్రీస్ అంటే మెయిన్గా ఉండాల్సింది కసూరి మేతి అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా వేసానండి. ఇవన్నీ వేసి చక్కగా ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. అండ్ నా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Please like, share and subscribe to my channel. చూడండి vankaya masala అన్నది ఎంత అంటే ఎంత బాగా కుక్ అయిపోయింది అన్నది. వేడివేడి అన్నంలో లైక్ బగారా అన్నంలా gutti vankaya వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో వెళ్తూ వెళ్తూ ShaaranyaVlogsకి ఈ వీడియోకి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ ఇవ్వండి. అండ్ మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ మన ఫ్యామిలీ గ్రోత్కి యూజ్ అవుతుంది.